శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మీరు ఎక్కడెక్కడో మరుగుమందు కోసం వెతికి మోసపోయారా? అయితే మీకు ఇదే మంచి వీడియో అండి. మీరు స్క్రీన్ మీద చూస్తున్నది అసలు సిసలైన మరుగుమందు యొక్క తయారండి. ఈ మరుగుమందు మనకు చాలా ప్రభావవంతంగా పని అనేది చేయడం అయితే జరుగుతుందండి. దీని ద్వారా మనం ఎంతటి వ్యక్తినైనా సరే మన కాళ్ళ కింద చెప్పులాగా ఎంత వ్యక్తినైనా సరే మనం మార్చుకోవచ్చు. అలాగే మీరు ఎక్కడెక్కడో పూజలు మరియు మందు తీసుకొని మోసపోయినట్లయితే కనుక ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న గురువుగారికి ఒక్కసారి సంప్రదించండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఎటువంటి సమస్యకైనా సరే పరిష్కారం మరియు మరుగుమందు కూడా మీకు పంపించడం అయితే జరుగుతుందండి. ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారికి సంప్రదించండి.